చెప్తున్నా, అతను ప్రతిదీ పుష్ చేస్తూనే ఉన్నారు. బట్ అతను ఎక్కడో తను డౌన్ అయిపోతూనే ఉన్నారు తప్ప ఎక్కడ రేజ్ అవ్వట్లేదు. మేబీ టాస్క్లు ఆడుతున్నారు, ఎంతో కొంత ట్రై చేస్తున్నారు, టాస్క్లు ఆడడానికి అన్ని ట్రై చేస్తున్నారు. కానీ తనకున్నంత క్యాలిబరిటీకి, తనకున్నంత సెన్స్ ఆఫ్ హ్యూమర్కి తను యూజ్ చేసుకోవట్లేదు. తన మీద ఒక ఒపీనియన్ అనేది ఎప్పుడు క్రియేట్ అవ్వట్లేదు. అండ్ స్టాండ్ తీసుకుంటారని మాట ఇచ్చిన తర్వాత స్టాండ్ తీసుకోలేదు ఒకరి మీద.
ఉమ్.
సెకండ్ విషయం. అండ్ తనకి ఇంకొకరు చెప్పాల్సి వస్తుంది, ప్రతిదీ గట్టిగా చెప్పే వాళ్ళ మాటే వింటున్నారు. అది తప్పైనా ఆ మాట కరెక్ట్ అని అతను ఫీల్ అవుతున్నారు. అది ఖచ్చితంగా రాంగ్. ఎందుకంటే మనకంటూ ఒక స్టాండ్ ఉండాలి. ఆ స్టాండ్ మీద తీసుకుంటే ఆ స్టాండ్ మీద ఖచ్చితంగా నిలబడాలి. ఇప్పుడు ఫర్ సపోజ్ అది తప్పు అవని రైట్ అవని, ఇప్పుడు ఒక మనిషికి మాట ఇచ్చిన తర్వాత నువ్వు చేస్తాను, ఆ మనిషి నమ్మి నమ్మి నీ మీద నీ గురించి నా గేమ్లో దిగినప్పుడు ఖచ్చితంగా చేసి తీరాలి. లేదు నేను చెయ్యను లేదా చూద్దాం అన్నా సరే okay wish. And second third thing ఏంటంటే అతనికి అర్థం కావట్లేదు పాయింట్స్ అనేది.
అంటే అది అది ఏమంటే మొన్న ఆ, సరే
కాదు, ఫస్ట్ పాయింట్స్ తర్వాత చెప్దాము,
పాయింట్
ఓకే సార్, ఇప్పుడు ఆ
సెలెక్ట్ చేద్దాం.
నాకు
ఐదుగురులో నలుగురు తను
త్రీ.
త్రీ.
ప్లే
నా నా నాది లేదు.
ఆహా సార్, నేను నాది హోల్డ్ సార్.
నేను నేను freezing and effort freezing effort
అంటే అందరికంటే strong point.
నాదైతే పక్కా.
చెప్పింది అక్కడ అనలేకపోయింది ఎందుకంటే
ఎందుకంటే సంజన గారిది కాజల్ విషయంలో మనం పెట్టుకున్నాము అని.
ఓకే ఓకే ఫస్ట్ నా త్రీ చెప్తారు, అందరూ త్రీ త్రీ చెప్పండి రా, దాన్ని బట్టి ఓటింగ్
ప్లీజ్ చెప్పండి చెప్పండి.
ఓకే,
మెజారిటీ చూద్దాం.
ఆ, ఒకళ్ళు ఒకళ్ళు
యా థర్డ్ పాయింట్, అతనికి అసలు
పాయింట్ కాదురా, నార్మల్.
పాయింట్స్ మనం
నార్మల్ చెప్పు.
నార్మల్ చెప్పి ముందు పాయింట్స్ చెప్తాను కదా.
కాదు కాదు, ఓకే, కామన్గా ఏమున్నాయో వాటి.
మీ అప్పుడు కామన్గా. ఓకే.
ఉన్నారా? ఓకే, నా ముగ్గురు మిగతా కూడా చెప్పేస్తాను. One two three.
నాది ఫ్లోరా గారు, సుమన్ గారు.
ఇంకోటి.
ఈ వీక్లో అయితే నాకు వీళ్ళ ముగ్గురు మీద అయితే ఏం కంప్లైంట్స్ లేవు. ఒక థర్డ్ పర్సన్ ఓవరాల్ గేమ్గా నేను చూడాలి అంటే రితు.
మ్మ్. నేను సుమన్ గారు అండ్ డబల్ ఆన్సర్ ఇచ్చిన మనోడు అండ్ ఫ్లోరా గారు.
మీ త్రీ మీరు చెప్పేసి.
ఓకే, చెప్పేసా కదా, నేను చెప్పేసా కదా.
నాకు కూడా సేమ్. సుమన్ గారి పాయింట్స్ ఇప్పుడు నువ్వు చెప్పావు కదా, అవన్నీ వ్యాలిడే. నేను ఒక్క పాయింట్ యాడ్ చేస్తాను దానికి, నా పాయింట్స్ కూడా అవే. ఇప్పుడు లాస్ట్ టైం నన్ను నామినేట్ చేసినప్పుడు యాపిల్ పోయింది, బనానా పోయింది అని నన్ను వచ్చి అడిగావు అని అన్నారు.
అది చెప్దాం అనుకున్నా.
అది ఓవరాల్గా అందరికీ తెలుసు, నేను అడగలేదు ఏ యాపిల్ ఏ బనానా.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం బనానా పోయినందుకు ఎవరిని అడగలేదు, బనానా అసలు
అడగ.
ఆ, పోలే, యాపిల్ కూడా పోలేదు, బనానా కూడా పోలేదు, అది ఒక డిస్కషన్ రాలేదు.
పోయిందని కూడా మనకు తెలియదు.
కానీ ఒక లేనిది నా మీద.